NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అరే తక్బీర్! అరే తక్బీర్! అరే తక్బీర్!
రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే
We want justice. We want justice. We want justice. కేంద్రం ప్రవేశపెట్టిన
ముందుగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ సంబంధించి ఈ యాక్ట్ని రోల్ బ్యాక్ తీసుకోవాలని, వాపస్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం చూస్తే బీజేపీ కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏ విధంగా ముస్లిం మైనారిటీలకు ఇబ్బంది పెడుతున్నారు విషయం కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలా. బీజేపీ ప్రభుత్వానికి బలం లేకపోయినా కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారి మద్దతు ఇచ్చి ఈరోజు ముస్లిం మైనారిటీలకు ఏ విధంగా మన రాష్ట్రంలో కూడా ఇబ్బంది పెడుతున్నారు కూడా మనం ముందు కూడా ఒకసారి గమనించాలా. ఈరోజు వాళ్ళ మద్దతుతో లోక్సభలో కానివ్వండి, రాజ్యసభలో వీళ్ళు మద్దతు ఇచ్చిన తర్వాత ప్రెసిడెంట్ గారు కూడా నిన్న ఆమోదించి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని కూడా తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా All India Muslim Personal Law Board కావచ్చు, జమాతే ఉలమా హింద్ కావచ్చు, జమాతే ఇస్లామీ హింద్ కావచ్చు, అదేవిధంగా జమాతే ఇస్లామియా కావచ్చు, షియా వక్ఫ్ బోర్డ్ కావచ్చు, సున్నీ వక్ఫ్ బోర్డ్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, పార్టీలకు అతీతంగా కావచ్చు, అనేక ఆర్గనైజేషన్స్ కూడా ఈరోజు శాంతియుతంగా ఈరోజు డెమోక్రటిక్ వేలో నిరసనల కార్యక్రమాలు చేయాలని చెప్పి ఉద్దేశంతో కార్యక్రమాలు చేపట్టడం కూడా జరుగుతోంది. మరి ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే కదా, వక్ఫ్ బోర్డ్ సంబంధించి దేశంలోనే అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఏదైనా ఉందంటే గిన వక్ఫ్ బోర్డ్ సంబంధించి ఆస్తులే. థర్డ్ లార్జెస్ట్ ల్యాండ్ బ్యాంక్ అంటారు దీన్ని, వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని. ఎప్పుడో మన పూర్వీకులు, మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తుల్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాజేసేయాలని చెప్పేసి ఈరోజు ముస్లిం మైనార్టీల పైన అనేక ఇబ్బందులు పెడుతున్న విషయం కూడా మనమందరూ కూడా గమనించాలా. గతంలో కూడా అనేక సవరణలు కూడా చేయడం జరిగింది వక్ఫ్ బోర్డు పైన. మనం చూసుకుంటే కన్నా 1984లో కానివచ్చు, 1995లో కానివచ్చు, 2013లో కూడా అనేక సవరణలు కూడా చేయడం జరిగింది. అప్పట్లో మత పెద్దలు కానివ్వండి, ముస్లిం మైనార్టీ లీడర్స్ని కానివ్వండి, ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పిలిచి ఏవేవి అవసరం ఉండేటివి క్లారిఫికేషన్ తీసుకొని అప్పుడు సవరణలు చేసేవారు. కానీ ఈరోజు 2024 సవరణ చూసుకుంటే గిన జేపీసీ అని చెప్పేసి కేవలం వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళ వ్యక్తుల్ని చేసుకొని ఈరోజు వాళ్ళకు అనుకూలమైన విధంగా ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని కూడా తీసుకురావడం జరిగిన విషయం కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం దాదాపుగా 15-20 ఇయర్స్ నుంచి కూడా మన దేశంలో ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు కూడా ఒకసారి మనమందరూ గమనించాలా. అనేక సమస్యల పైన కూడా ఈరోజు మనం చూడాలి. హిజాబ్ సమస్య అయితే కానివ్వండి, అదేవిధంగా త్రిపుల్ తలాక్ కానివ్వండి, సిఏ అని చెప్పి ఎన్ఆర్సీ మీద కానివ్వండి, ఇప్పుడు కొత్తగా యూపీలో రోడ్లలో నమాజ్ చదవకూడదని చెప్పేసి కొత్తగా తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా లౌడ్ స్పీకర్లో అజా అయ్యకూడదని కూడా చెప్పేసి కూడా కొన్ని స్టేట్స్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలకి టార్గెట్ చేస్తూ ఈరోజు ఏ విధంగా వీళ్ళకి అనదొక్కాలని చెప్పేసి కూడా వీళ్ళన్నీ చేస్తున్న విషయం కూడా ఒకసారి అందరూ గమనించాల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వకపోయింటే ఈ బిల్లు పాస్ అయ్యేదా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా సూటిగా అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలక్షన్స్ ముందైతే కన్నా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు నేను అండగా ఉంటాను, ఎప్పుడూ నేను మీ పక్షాన ఉంటాను, ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా మీ వెంట ఉంటానని చెప్పేసి ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్స్ అయినాక ఈరోజు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలా. ఇప్పటికే మనం యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపుగా 4 రోజుల నుంచి అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. రేపు జరగబోయే ఈ మహార్యాలీలో ప్రతి ఒక్కరు కూడా కులాల మతాలకు అతీతంగా, అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ వక్ఫ్ ఆస్తులకు సంబంధించి మనం ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని రోల్ బ్యాక్ చేయాలా, వాపస్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున జూనియర్ కళాశాలల నుంచి టవర్ క్లాక్ వద్ద, అదేవిధంగా అక్కడ టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వద్ద వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, అన్ని పార్టీలు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కదలి వస్తే ఈ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయొచ్చని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుసుకుంటాను.
ఓకే, అందరికి నమస్కారం. ఈరోజు అనంతపురము ప్రెస్ క్లబ్లో యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము వక్ఫ్ బోర్డు సంబంధించి ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము, మరి అదేవిధంగా వారి భాగస్వాములైనటువంటి చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, పవన్ కళ్యాణ్, ఇతర పార్టీలు అన్నీ వక్ఫ్ బోర్డు చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఏదన్నా కానీ అమెండ్మెంట్ బిల్ తెస్తున్నారని అంటే జాతి అభివృద్ధి కోసం ఇంకా డెవలప్మెంట్ చేస్తారు కానీ పూర్తి నీరుగార్చే విధంగా ముస్లిం జాతినే ఒక అభద్రతా భావంలో ఈ దేశంలో నెట్టివేయబడుతున్నారని చెప్పి ఈ యాక్ట్ తీసుకొని వచ్చినదని చెప్పి భావిస్తున్నాం. మరి ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఓ ముస్లింలకే ప్రమాదకరం అని చెప్పి మేమైతే భావించట్లేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇది క్రిస్టియన్ ప్రాపర్టీస్కి అయితేమి, మరి అదేవిధంగా హిందూ ప్రాపర్టీస్కి, కార్పొరేట్ పీపుల్స్కి, they are working for corporate people. ముందర ఉండేది ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ, అమిత్ షా అయితే, వెనకాల ప్రభుత్వం నడుపుతున్నదంతా ఆదానీలు, అంబానీలు, అందరికి తెలిసిన విషయమే. ఇది రాసి పెట్టుకోండి. మెయిన్ అసెట్స్ ఏవైతే వక్ఫ్ బోర్డు ఉన్నాయో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా అది వారి వారి వశమైతాయి, వారి పరమవుతాయి. వక్ఫ్ బోర్డ్ యాక్ట్ అనేది ఏ విధంగా ఉందంటే, ఏ విధంగా రూపం చేశారంటే, గత ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి కానీ పూర్తి అధికారం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పూర్తి అధికారం ఉండదు. కేవలం ఏదైనా అధికారం ఉందన్నట్టే అది సెంట్రల్ వక్ఫ్ బోర్డ్కి, స్టేట్ వక్ఫ్ బోర్డ్కి మాత్రమే ఉంటుంది. మరి అందులో భాగంగా వీళ్ళు ఈ అమెండ్మెంట్స్ తేవడం అనేది అన్ని మతస్థులు తీసుకురావడం, ఇంకోటి ఇతరత్ర ఇతరత్ర అంటే రెవెన్యూ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి కలెక్టర్కి సర్వాధికారాలు ఇవ్వడం, ఇవన్నీ కల్లిబుల్లి మాటలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? మొన్నటికి మొన్న రంజాన్ నెలలో ఇఫ్తార్ విందులో నేనున్నాను అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులతో జూమ్ మీటింగ్లు అవి ఇవి చెప్పి ఈవేళ దానికి మద్దతు తెలిపి మా ముస్లింలకంతా అభద్రతా భావంలో నెట్టివేయబడ్డారు. అందులో భాగంగా 4 రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. రిలే నిరాహార దీక్షలు అయితేమి, ధర్నాలు అయితేమి, ఈరోజు నిరసన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారి దగ్గర ఏదో నిరసన కార్యక్రమం ఈరోజు, రేపు జరగబోయే ర్యాలీ అనంతపురంలో కనీవిని ఎరగని రీతిలో కుల మతాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు అందరూ వచ్చి జూనియర్ కాలేజ్ దగ్గర మొదలయ్యి క్లాక్ టవర్ దగ్గర మీదుగా మరి సప్తగిరి సర్కిల్ దగ్గర ఎండ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అందరూ రావాలి. దయచేసి ప్రతి ఒక్కరు, ఇది మా ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్య. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా నమస్కరించి మీ సహాయ సహకారాలు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశము, రేపటి రోజున అనంతపురం నగరంలో జరగబోయే వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అనంతపురం పట్టణంలో మేము చేయబోయే ర్యాలీకి అందరి మద్దతు కావాలని చెప్పి తెలియజేసే కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ముఖ్యంగా చెప్పాలంటే భారత రాజ్యాంగంలో భారతీయునికి ఇచ్చిన హక్కుల్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వము హరించవేస్తుంది.
ఇప్పుడు భారతదేశం రాజ్యాంగంలో ఇచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకి ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల హక్కులు నేలరాస్తుంటే దానికి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మద్దతు పలకడం విడ్డూరంగా ఉంది. ఈ రాష్ట్రంలో ముస్లింలకు నేనున్నానంటూ ఎలక్షన్ల ముందు కేవలం ఓటు బ్యాంకుగానే ముస్లిం ఓట్లను వాడుకున్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఈ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మద్దతు తెలపకపోతే ఈ బిల్లు పాస్ అయ్యేదే కాదు. గతంలో పలుమార్లు సవరణలు జరిగాయి. ఆ సవరణల ఉద్దేశం వేరు. ఈరోజు జరగబోయే సవరణతో ఈ భారతదేశంలో ముస్లింలకు ఎటువంటి హక్కు లేదు. మీకు సంబంధించిన ఆస్తులు కూడా ఈ ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయి, మీ పెద్దలు ఇచ్చిన ఆస్తులు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయని చెప్పి ఈ సవరణ చేస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం. మేము అందుకే ఈ అనంతపురం జిల్లాలో అనంతపురంలో ఉండే ప్రతి ప్రజానికానికి వేడుకుంటున్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ రండి, చేయి చేయి కలుపుదాం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుందాం. ఈరోజు మా వంతు కావచ్చు, రేపు ఎవరి వంతు వస్తుందో. కాబట్టి ఇక్కడ నుంచే మనము ప్రశ్నించడం మొదలు పెడితే ఈ తర్వాత తరానికి కానీ తర్వాత ఏ రీజన్స్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి మా ఉద్దేశం. కాబట్టి అందరికీ ఒకటే విన్నపం, రేపు మార్నింగ్ ఉదయం 10 గంటలకు జూనియర్ కాలేజ్ దగ్గర నుంచి మొదలయ్యే ఈ ర్యాలీకి మద్దతుగా ప్రతి ఒక్కరూ తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది ఈ ర్యాలీకి. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మా మైనార్టీలు ఒకటే వాయిస్తో ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు వాయిస్ ఒకటే ఉంది. ఈరోజు బిల్లు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈరోజు మైనార్టీలు కష్టాలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆంధ్రప్రదేశ్ మైనార్టీ ప్రతి మా అక్క చెల్లెమ్మలు అయితేనేమి, మా అన్న తమ్ముళ్ళు, మా సోదరులు, ప్రతి ఒక్క ఓట్ బ్యాంకింగ్ మీరు మా మైనార్టీల నుంచి పొందారు కదా. ఈరోజు మీ వాయిస్ ఎందుకు రావడం లేదు? చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీలు మీకు అవసరం లేదా? మైనార్టీలు ఓట్ బ్యాంకింగ్ మీరు కేవలం ఒక కరివేపాకు లెక్క యూజ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఇది కనపడుతుంది, ఇది వాస్తవం అని తెలుస్తుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మెజార్టీగా మీరే ఉన్నారు కదా, మెజార్టీ అధికారంలో ఉన్నారు. ఈ అధికారం నుంచి మీ వాయిస్ అనంతపూర్ అర్బన్లో నేను ఒకటే అడుగుతున్నా, ఆ అనంతపూర్ దగ్గుబాటి ప్రసాద్ గారు అయితేనేమి, ఈ రోజు మైనార్టీలకి ఎక్కడే కానీ నేనున్నాను, మేము అధికారంలో ఉన్నాం, ఈ రోజు మీ మైనార్టీలకి ఏమొచ్చినా మేము చూసుకుంటున్నామని ఒక్క మాట చెప్పిండే లేదు. అది ఇఫ్తియార్ విందులో నేను ఉన్నాను, మైనార్టీలకి ఏమాత్రం ఇబ్బంది రాదని చంద్రబాబు నాయుడు చెప్పినారు. కానీ నమ్మక ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడు గారు, మీకు మైనార్టీలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా ఓటు రూపంగా బుద్ధి చెప్పే రోజులు వస్తుంది. ఖచ్చితంగా ఇది గమనించాల్సిన అవసరం ఉంది.